Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీకు ఒక మంచి సందేశం చెప్పాలని రేపటి గురువారం నీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నాడు ఈ సాయి అని చెప్పడానికే వచ్చాను. నిర్లక్ష్యం చేయకుండా నీకు రాబోయే అదృష్టం ఎలా అందుకోవాలో నీ బాబా చెబుతాను వినుబిడ్డ అని బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటలోనే విందామా? తల్లి, నీకోసం ఒక అద్భుతమైన శుభవార్త తీసుకొచ్చాను. అది ఏంటో తెలుసా? నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఈ సాయి రాక. ఈ సాయి రాక కోసం నువ్వు ఎదురు చూస్తున్నావు కదా తల్లి. కాబట్టే రేపటి గురువారం రోజున నీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నాను. ఎందుకంటే నీ ఇష్టాన్ని గౌరవించి నీ యొక్క ఆశ నెరవేర్చాలని, నీ మనసు తృప్తిపరచాలని, నిన్ను సంతోషపరచాలని, నీకున్న ఇబ్బందులన్నీ తొలగించాలని, నీ కష్టాలన్నీ దూరం చేయాలని, నువ్వు పడుతున్న బాధంతా తొలగించాలని. అవునమ్మా, నీకోసం మాత్రమే రేపు నీ గురువారం రోజున నీ ఇంట్లో నా కాలు మోపబోతున్నాను. ఈ సాయి పాదం మోపిన చోట ఆ ఇల్లు బృందావనమవుతుంది, నందనవనమవుతుంది, సుఖ సంతోషాలతో విరజల్లుతుంది. ఇదే కదా తల్లి నీ ఆశ. తప్పకుండా అడుగు పెడతాను. ఇది షిరిడి సాయివాక్కు. ఈ సాయివాక్కు తప్పక నెరవేరుతుంది. గురువారం ఎప్పుడొస్తుందా, బాబాని ఎప్పుడు దర్శిద్దామా, చక్కగా పూజ చేసుకుందామని నువ్వు ఆరాటపడుతున్నా నా ప్రియమైన బిడ్డవి, నా ప్రియమైన భక్తునివి నువ్వు. కాబట్టే నీకోసం రేపు నీ ఇంట్లో నా కాలు మోపబోతున్నాను. నీకు శుభవార్త అందించబోతున్నాను. నువ్వు పడుతున్న ఇబ్బందులను దూరం చేస్తున్నాను. నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న కోరిక తీర్చబోతున్నాను. తల్లి, నువ్వు ఇవన్నీ నీకు జరగాలంటే నువ్వు ఈ సాయి చెప్పినట్టుగా కూడా తప్పక వినాల్సి ఉంటుంది. చెడు గుణాలను అస్సలు మాట్లాడవద్దు. చెడు మాటలను అస్సలు తలవ్వద్దు. సమయాన్ని వృధా చేయవద్దు. నీకు ఏ మాత్రం కూడా సమయం దొరికినా ఏదో ఒకటి చేయాలనే తపన అనేది నువ్వు పెంచుకోవాలి. బిడ్డ, నువ్వు మనశ్శాంతిగా బ్రతకాలంటే ఏది ఎక్కువగా తెలుసుకోకూడదు. ఇప్పుడు నీకేం కావాలి, ఏం చేయాలి ఇంతవరకు ఆలోచించావనుకో మనశ్శాంతిగా ఉంటుంది. కానీ నువ్వు చేస్తున్న తప్పేంటి? ఎక్కువగా ఆలోచిస్తున్నావు, ఎక్కువగా ఆరాటపడుతున్నావు, ఆవేశపడుతున్నావు, కోప్పడుతున్నావు. ఇవన్నీ కూడా నీకు నష్టాన్ని చేకూరుస్తాయి. కాబట్టే నీ ఆవేశం వల్లే నీకు రావాల్సిన అవకాశాలు దూరం అవుతున్నాయి. నీ కోపం వల్లే నీకు దగ్గరైన వాళ్ళందరూ దూరం అవుతున్నారు.
కాబట్టే తల్లి, ఎప్పుడు కూడా నీ ఆలోచనలు ఎట్టి పరిస్థితుల్లోనూ బయట పెట్టవద్దు. అన్ని పనులు చెడగొట్టుకున్న వానివి అవుతావు. నీ పనులు నువ్వే చెడగొట్టుకుంటావు. అన్నీ బయటికి చెప్పేస్తూ ఉంటావు, మనసులోని మాట బయటకు కక్కేస్తూ ఉంటావు. అది నీ సహజ గుణమే. కానీ అది ఇతరులకి అపార్థంగా కూడా తీసుకునే ప్రమాదం ఉంది. నీ మనసులోని మాట ఇతరులు కోపంగా, వాళ్ళు బాధగా కూడా తీసుకునే ఒక అవకాశం ఉంది. కాబట్టి ఆలోచించి మాట్లాడు. ప్రపంచంలో అందరూ వారి వారి లాభాన్ని చూసుకుంటారు, స్వార్థాన్ని చూసుకుంటారు. ఎప్పటి వరకు నీ నుండి జనానికి లాభం ఉంటుందో అప్పటి వరకు నీకు విలువ ఉంటుంది. నీ వల్ల ఏ ఉపయోగము లేదు అంటే నీతో ఎవ్వరు కూడా దూరంగా ఉండిపోతారు, నీతో ఎవ్వరూ దగ్గర కారు. కాబట్టి నీ విలువ ప్రతి క్షణం పెంచుకోవటానికే ప్రయత్నించు. ఎప్పుడు కూడా నీ యొక్క విలువ పెరిగే మాటలే మాట్లాడు. నీ మీద నీకుండే నమ్మకం శత్రువుని భయపెడుతుంది. నీ మీద నీకుండే అపనమ్మకం శత్రువు బలాన్ని పెంచుతుంది. కాబట్టి నీ బలాన్ని తగ్గేలా అస్సలు చూసుకోవద్దు. నీ బలం పెరిగేలా చూసుకో. శత్రువులో నీ బలాన్ని అంచనా వేయలేని విధంగా నువ్వు నడుచుకోవాలి. నువ్వు అన్నీ బయటకు చెప్పేస్తూ నీ ఆలోచన విధానం బయటకు కక్కేస్తూ ఉంటే శత్రువులు అప్రమత్తంగా ఉంటారు కదా. నీ యొక్క పోటీదారులు కూడా అప్రమత్తంగా ఉంటారు. నీలోని బలాన్ని, బలహీనతల్ని తెలుసుకొని వాళ్ళు ముందంజలో వేయాలని ఆలోచిస్తారు. ఇది నీ ఎదుగుదల దెబ్బతింటుంది తల్లి. కాబట్టి ఎక్కడ ఏం మాట్లాడాలి, ఎప్పుడు ఏం చేయాలి అని తెలుసుకోవాలి. నువ్వు నిజాయితీ పరువాలివి, నిజాయితీగా ఉంటావు, ధర్మాన్ని ఆచరిస్తావు. చాలా మంచి విషయం అమ్మది. అంత నిజాయితీ ఉండటం కూడా మంచిది కాదేమో ఒక్కొక్కసారి. ఎందుకంటే చెట్టు కొట్టడానికి వెళ్ళేవాడు ముందు నరికేది చక్కగా నిటారుగా ఉన్న కొమ్మనే. కాబట్టి నిజాయితీగా ఉండేవారి మీదే నిందలు మోపుతారు, నిజాయితీగా ఉండేవారి మీదే మోసం చేస్తారు, నిజాయితీగా ఉండేవారిని నానా మాటలు అంటారు. కానీ ఎప్పుడు కూడా ఆ నిజాన్ని, నిజాయితీని వదలవద్దు. అనేవాళ్ళు అనని, నువ్వు నమ్మిన ఆ నిజం నిన్ను కలకాలం కాపాడుతుందని గుర్తుంచుకో. ఇక ముఖ్యమైన ఒక మాట చెప్పనా తల్లి, నీ బాధలను ఎవరితోనూ చెప్పుకోకు. ఎవరితోనైనా చెప్పుకుంటే ఓదారుస్తారు అని అనుకోవకు. చాలామంది తమ బాధలను ఎవరికో ఒకరికి చెప్పుకొని ఓదార్పు పొందాలని అనుకుంటూ ఉంటారు. ఆ తప్పు మాత్రం నువ్వు అస్సలు చేయొద్దమ్మా. అయితే తమ బాధలను ఎవరికి చెప్పుకోవాలి అనే ఒక ఆలోచన నీకు వచ్చుంటుంది. ఎవ్వరికీ చెప్పుకోనవసరం లేదు. నీ బంధువుగా భావించి నీ దుస్థితి ఎవరికైతే చెప్పుకుంటున్నావో రేపు నీ మధ్య బంధుత్వం చెడిపోయినప్పుడు వారు నిన్ను అవహేళన చేసే అవకాశం ఉంది, నిన్ను తక్కువ చేసి చూసే అవకాశం ఉంది. నిన్ను ఆ యొక్క మాటతో, నీ యొక్క బలహీనతతో, నువ్వు పడ్డ బాధతో, నువ్వు వాళ్ళ దగ్గర చెప్పుకున్న బాధనే దెప్పి పొడిచి నిన్ను ఎంతగానో కృంగదీస్తారు.
మనసుని గాయపరుస్తారు, నీ ప్రశాంతతను పోగొడతారు. ఈ అవకాశం నీకై నువ్వు వాళ్ళకి ఎందుకు ఇస్తావు? ఇవ్వవద్దు తల్లి. కాస్త ఓర్పు సహనంతో చూడు. జీవితం నీకు చాలా పాఠాలు నేర్పిస్తుంది. ఓర్పు ఓటమిని అస్సలు ఎరగదు. సహనంతో సాధ్యం కానిది ఏది కూడా లేదు. నీ బాబా ఎప్పుడూ చెప్పే నినాదాలు ఈ రెండే కదా. ఓర్పు సహనం అనేది చాలా రెండు బలాలు లాంటివి నీకు. అవి ఈ రెండు ఉన్నవాళ్ళు జీవితంలో ఎప్పటికీ కూడా ఓడిపోరు. ఇదే నిజమైన జీవిత సత్యం బిడ్డ. ఈ జీవిత సత్యాన్ని ఎప్పుడూ వదులుకోవద్దు, ఎప్పుడూ మర్చిపోవద్దు. బలం ఉండి లాభం లేదమ్మా, తెలివి దానికి తోడు కావాలి. తెలివి లేక బలం ఉంటే ఏ ప్రయోజనం లేదు. అలాగే తెలివి ఉండి బలం లేకపోతే ఏ ప్రయోజనం ఉండదు. రెండు ఉండే జాగ్రత్తగా పాటిస్తేనే గెలుపు అనేది ఉంటుంది. నువ్వు ఏ పనైనా సరే ఆరంభించేటప్పుడు, ఏ పనైనా సరే నువ్వు స్టార్ట్ చేసేటప్పుడు ఒక 3 ప్రశ్నలు నీకు నువ్వే ప్రశ్నించుకో. ఆ తర్వాత నువ్వు ఏ పనినైనా మొదలుపెట్టు బిడ్డ. అది ఒక వ్యాపారం కావచ్చు, ఒక ఉద్యోగం కావచ్చు, ఏదైనా ఒక పని కావచ్చు, ఏదైనా ఒక మంచి శుభకార్య వివరణ కావచ్చు. మొదలుపెట్టే ముందు ఈ పని ఎందుకు చేస్తున్నా, దీనివల్ల ఫలితం ఏంటి, ఇందులో నేను విజయం సాధించగలనా, ఈ 3 ప్రశ్నలు అనేవి నీకు నువ్వు వేసుకుని అడుగు పెట్టావనుకో, ఎలా చెయ్యాలి, ఎలా గెలవాలి, ఎలా విజయం సాధించాలి అని నీకే అర్థమవుతుంది. అప్పుడు గెలుపు చాలా సులభం అవుతుంది. ఇక నీ కోరిక తీరాలి అని ఈ సాయి దగ్గర సంకల్పం చేసుకో. సంకల్ప శక్తి అనేది చాలా బలవంతమైనది. అది సాక్షాత్ భగవంతుని స్వరూపం. అందుకే ఆత్మ సంకల్పాన్ని మించిన ఆయుధం లేదు. నీ మనసులో నువ్వు గట్టిగా ఒక విషయాన్ని అనుకుంటే అది చాలా బలంగా నీ మనసులో నాటుకొని అది చెయ్యాలన్న తపన, నిగ్రహం అన్నీ కూడా నీకు వస్తాయి. అప్పుడు తప్పకుండా అది చేసే ఒక నేర్పరితనం నీకు వస్తుంది. కాబట్టి నీకు నువ్వే సంకల్పం చేసుకో. ఆ సంకల్పాన్ని నీ బాబాకు చెప్పావు కదా, నీకు ధైర్యాన్ని నూరిపోస్తాను. బిడ్డా, నీ మాటల మీద నీ జీవితాలు ఆధారపడి ఉంటాయని గుర్తుంచుకో తల్లి. కాబట్టి సరిగ్గా మాట్లాడడాన్ని నేర్చుకోవడం కోసం ఎంత శ్రమించినా తప్పులేదు, నష్టం లేదు. సరిగ్గా మాట్లాడడానికి నేర్చుకోవడమే వ్యక్తిత్వ నిర్మాణంలో అతి ముఖ్యమైన అంశం అని గుర్తుంచుకో. కాబట్టి ఎప్పుడు కూడా నేర్చుకోవడం అనేది చాలా మంచి విషయం. నువ్వు ఇప్పటి వరకు పడ్డ కష్టాలను చూసి భయపడకు. కష్టాలు మనుషులకు కాక రాళ్ళు రప్పలకు వస్తాయి చెప్పు. కష్టాలనేవి జీవితంలో ఒక భాగం, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని చూసి భయపడిపోయి ఆగిపోతే జీవితాన్ని నువ్వు జీవించలేవు. నీ కష్టాలు నీకు ఎలా బ్రతకాలో నేర్పిస్తాయి బిడ్డ. ఎవరిని నమ్మాలో నేర్పిస్తాయి, ఎవరిని నమ్మకూడదో నేర్పిస్తాయి.
అర్థమయ్యేలా చేస్తాయి. అందుకే కష్టాలు వచ్చినప్పుడు నేర్చుకోవడానికి ప్రయత్నించు, పారిపోవడానికి ప్రయత్నించకు. పారిపోతే ఏమవుతుంది? అప్పటికి నువ్వు ఆ భయాన్ని తప్పించుకొని ఆ కష్టాన్ని తప్పించుకున్న భ్రమలో ఉంటావు. కానీ దానివల్ల ఎటువంటి ఉపయోగమే లేదు. నీకని ఒక ధైర్యం లేకుండా బతకవద్దు. సహనం మంచివారి దగ్గర ఉంటుంది, కోపం చెడ్డవారి దగ్గర ఉంటుంది, ప్రేమ మంచి మనసున్న వారి దగ్గర ఉంటుంది, గర్వం అసూయపరుల దగ్గర ఉంటుంది, జ్ఞానం భగవంతుణ్ణి నమ్మేవారి దగ్గర ఉంటుంది. కాబట్టి ఈ సాయి బిడ్డవైన నువ్వు భగవంతుని నమ్ము, భగవంతుణ్ణి ఆరాధన చెయ్యి. రేపు గురువారం కదా, నా నామస్మరణ చేస్తూ ఉంటావు, ఆ విషయం నాకు తెలుసు. కానీ సదా ఎవరైతే భగవంతుని నామస్మరణ చేస్తారో సకల దేవతలు ఖచ్చితంగా ఆశీర్వాదం పొందుతావు బిడ్డ. కాబట్టి రేపు నీ ఇంట్లో అడుగుపెట్టబోతున్నాను కదా, ఈ సాయికి సగౌరవంగా ఆహ్వానం పలుకు. నీ కోరిక తీరుతుంది, నీ ఆశలు తీరుతాయి, నువ్వు పడ్డ అవమానాలకి అన్నిటికీ ఒక విలువ దొరుకుతుంది. నువ్వు ఏదైతే ఆశపడ్డావో అది నీకు తప్పక అందుతుంది. నిశ్చింతగా ఉండు, నిర్భయంగా ఉండు, భయం లేకుండా ఉండు. జీవితంలో నీకంటే ఎవ్వరూ బలవంతులు లేరని గుర్తుంచుకో. నీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పటికీ వదులుకోవద్దు. ఈ బాబా ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. నీ సాయి ప్రతిరోజు ప్రతి క్షణం నీతో ఉండి నీకు ధైర్యాన్ని అందిస్తున్నప్పుడు నువ్వు భయపడాల్సిన అవసరం ఎందుకమ్మా? భయపడద్దు బిడ్డ, నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటాను. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.